అమెరికాలో అమ్ముడయ్యే యాపిల్ ఐఫోన్లు భారత్లోనే మరే ఇతర దేశంలోనే కాకుండా అమెరికాలోనే తయారు కావాలని నేను చాలా కాలం క్రితమే టిమ్ కుక్ కు తెలియజేశాను అని trump తన ట్రూత్ సోషల్ పోస్టులో పేర్కొన్నారు. ఒకవేళ అలా జరగని పక్షంలో యాపిల్ సంస్థ అమెరికాకు కనీసం 25% సుంకం చెల్లించాల్సి ఉంటుందని ఆయన హెచ్చరించారు. ఈ వార్తల నేపథ్యంలో ఫ్రీ మార్కెట్ ట్రేడింగ్ లో ఐఫోన్ తయారీ సంస్థ యాపిల్ షేర్లు 3%కి పైగా పడిపోయాయి. చైనాపై trump విధించిన సుంకాల నేపథ్యంలో యాపిల్ సంస్థ తమ సరఫరా వ్యవస్థలను సర్దుబాటు చేసుకుంటూ ఐఫోన్ తయారీని భారత్కు మార్చాలని చూస్తోంది. ఈ ప్రణాళికే అమెరికా అధ్యక్షుడికి తీవ్ర అసంతృప్తిని కలిగిస్తోంది. గత వారం తన మధ్య ప్రాచ్య పర్యటన సందర్భంగా కూడా trump ఈ విషయాన్ని ప్రస్తావించారు. నిన్న నాకు టిమ్ కుక్ తో చిన్న సమస్య వచ్చింది. ఆయన భారత్లో భారీగా ఉత్పత్తి చేస్తున్నారు. మీరు భారత్లో ఉత్పత్తి చేయడం నాకు ఇష్టం లేదు అని trump వ్యాఖ్యానించారు. తమ చర్చల ఫలితంగా యాపిల్ అమెరికాలో ఉత్పత్తిని పెంచుతుందని trump తెలిపారు. trump తాజా వ్యాఖ్యలు సుంకాలు మరియు భౌగోళిక రాజకీయ ఆందోళన నేపథ్యంలో చైనాపై ఆధారపడటాన్ని తగ్గించుకునేందుకు వచ్చే ఏడాది చివరి నాటికి అమెరికాకు అవసరమైన ఐఫోన్లలో అధిక భాగాన్ని భారత్ నుంచి సేకరించాలన్న యాపిల్ ప్రణాళికకు అడ్డంకిగా మారాయి. యాపిల్ ప్రస్తుతం చాలా వరకు ఐఫోన్లను చైనాలోనే తయారు చేస్తోంది. అమెరికాలో స్మార్ట్ ఫోన్ల ఉత్పత్తిని చేపట్టడం లేదు. కఠినమైన కోవిడ్ లాక్డౌన్ల కారణంగా తమ అతిపెద్ద ప్లాంట్లో ఉత్పత్తిని దెబ్బతిన్నప్పటి నుంచి యాపిల్ దాని సరఫరాదారులు ప్రపంచంలోని రెండో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థ అయిన చైనా నుంచి తమ కార్యకలాపాలను వేగంగా తరలిస్తున్నారు. భారత్లో తయారవుతున్న ఐఫోన్లలో ఎక్కువ భాగం దక్షిణ భారతదేశంలోని ఫాక్స్కాన్ టెక్నాలజీ గ్రూప్ ఫ్యాక్టరీలో అసెంబుల్ అవుతున్నాయి. విస్ట్రాన్ కార్పొరేషన్ స్థానిక వ్యాపారాన్ని కొనుగోలు చేసి పెగట్రాన్ కార్పొరేషన్ కార్యకలాపాలను నిర్వహిస్తున్న టాటా గ్రూప్ ఎలక్ట్రానిక్స్ తయారీ విభాగం కూడా కీలక సరఫరాదారుగా ఉంది. టాటా, ఫాక్స్కాన్ సంస్థలు దక్షిణ భారతదేశంలో కొత్త ప్లాంట్లను నిర్మిస్తూ ఉత్పత్తి సామర్థ్యాన్ని పెంచుతున్నాయని బ్లూంబెర్గ్ న్యూస్ గతంలో నివేదించింది. మార్చి వరకు గత 12 నెలల్లో యాపిల్ భారత్లో $22 బిలియన్ విలువైన ఐఫోన్లను అసెంబుల్ చేసింది. అంతకు ముందు ఏడాదితో పోలిస్తే ఉత్పత్తిని దాదాపు 60% పెంచింది. trump తాజా హెచ్చరికలతో యాపిల్ భవిష్యత్ వ్యూహాలు ఎలా మారుతాయో చూడాలి.